యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ వైపు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం 36 ట్రంక్ రోడ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ 36 ట్రంక్ రోడ్స్ లో ఈ N11, N12 రెండు రోడ్లు అయితే చాలా కీలకమైన అయితే చెప్పొచ్చు. ఎందుకంటే కోర్ క్యాపిటల్ ఏరియాలో నుండి అయితే వెళ్తున్నాయి. ఈ రెండు రోడ్ల మధ్యలోనే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. ఆ కోర్ క్యాపిటల్ ఏరియాలోని గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ, అలాగే నాలెడ్జ్ సిటీ కూడా కొంత భాగం అయితే ఈ మధ్యలో అయితే వస్తుంది. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా వచ్చేసి 1575 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా స్టార్టింగ్ వచ్చేసి రాజ్భవన్, సీఎం రెసిడెన్స్ అయితే ఉంటాయి. అవి కరకట్ట వైపు అంటే కృష్ణానది ఒడ్డునైతే ఉంటాయి. దాని తర్వాత ఇది గవర్నమెంట్ సిటీ అలాగే జస్టిస్ సిటీ అలా క్రాస్ అయ్యి శాఖమూరు సెంట్రల్ పార్క్ దాటిన తర్వాత అయితే ఎండ్ అయిద్ది. ఇక్కడ మీకు గడ్డర్లు కనిపిస్తున్నాయి చూసారా మధ్యలో. ఆ గడ్డర్లు వచ్చేసి పాలవాగు పైన నిర్మించడం కోసం గతంలో నిర్మించిన గడ్డర్లు అయ్యి. ఇది E3 E4 road మధ్యలో పాలవాగు అయితే క్రాస్ అవుతుంది. ఇక్కడ వాటర్ ఉన్నాయి చూసారా, అదే అన్నమాట పాలవాగు. అలాగే ఈ కెనాల్స్ పైన బ్రిడ్జిల నిర్మాణం వచ్చేసి రోడ్డు నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే కట్టాల్సి ఉంటుంది. గతంలోనే ఈ గడ్డర్ల నిర్మాణం కంప్లీట్ అయింది కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా త్వరలోనే స్టార్ట్ చేసి కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది పాలవాగు క్రాస్ అయ్యి ఈ